నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు విద్యుత్ ఖర్చు పెరిగిపోతూ ఉంది. మరొక పక్క నీటి ఖర్చు కూడా పెరుగుతూ ఉందని చెప్పేసి అధికారులైతే తెలపడం జరిగింది. వివరాలేకి వెళితే తాజా గణాంకాల ప్రకారం విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ గత సంవత్సరం మొత్తం నీటి వినియోగం కువైట్లో 173.258 మిలియన్ గ్యాలన్లకు చేరుకుందని చెప్పి తన యొక్క తాజా నివేదికలో పేర్కొంది. అలాగే సంవత్సరపు గణాంకాల ప్రకారం నీటి వినియోగం వార్షికంగా తలసరి నీటి వినియోగం 35.653 గ్యాలన్లుగా ఉండగా రోజువారీ వినియోగం సగటున 97 గ్యాలన్లు ఉందని చెప్పేసి నివేదించింది. అలాగే మంత్రిత్వ శాఖ నీటి వినియోగంలో సంవత్సర పెరుగుదల మనం చూసుకుంటే 2.7%గా ఉందని చెప్పేసి, జనాభా మరియు కొనసాగుతూ ఉన్న పట్టణ అభివృద్ధి కారణంగా నీటి ఖర్చు కూడా పెరుగుతూ ఉందని చెప్పేసి, ముఖ్యంగా కువైట్లో రోజు రోజుకు జనాభా పెరుగుతూ ఉన్నారు. పారిశ్రామిక విస్తరణ మరియు పట్టణాభివృద్ధి వంటి కారణాల వల్ల ఈ యొక్క పెరుగుదలకు కారణమని చెప్పేసి మంత్రిత్వ శాఖ వర్గాలు పేర్కొన్నాయి. దీనికి ఎక్కువ నీటి వనరులు అవసరం. అదనంగా వాతావరణ మార్పులు మరియు పెరుగుతూ ఉన్న వేసవి ఉష్ణోగ్రతలు అధిక రోజువారీ నీటి వినియోగానికి దోహదపడుతూ ఉన్నాయని చెప్పేసి, అలాగే యొక్క నీటి వనరులను రక్షించేందుకు, సంరక్షించేందుకు కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులు నీటి వినియోగాన్ని తక్కువగా వాడాలని చెప్పేసి, నీటిని వృధా చేయవద్దని చెప్పేసి, అలాగే ప్రజలలో అవగాహన కల్పించే విధంగా కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి, కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో నీటిని పొదుపుగా వాడాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.